நாங்களும் சும்மா அப்படி போய் பார்த்துட்டு வரலான்ட்டு வந்தோம்.
చూడండి, ఆనందంతో స్నానాలు చేస్తున్న వాళ్ళు, గంగా జలాలతో మునిగి తేలుతున్న వారు చూడండి. మీరు ఇప్పుడు క్యానల్ ద్వారా నీళ్ళు ఏ విధంగా వస్తుందో చూస్తున్నారు కదా. సో ఈ వచ్చిన జలాలలో ఆనందోత్సాహాలతో అందరు కూడా ఏ విధంగా స్నానాలు చేసుకుంటున్నారు. ఇప్పటికే సూర్యాస్తమయం అయిపోయి నీటిలో జలుబు అన్న ప్రసక్తి లేకుండా సో అమ్మవారి దీంట్లో ఆనందిస్తున్నారు అందరూ కూడా.
ఏ పోవద్దు మహిత్.
జనాలందరూ కూడా ఏ విధంగా వస్తూనే ఉన్నారు ఇంకా కూడా. చూడండి క్యానల్ వే అయితే సో ఇటు నుంచి వస్తుంది. మనం క్యానల్ని చూసుకుంటూ వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కలెక్టర్ గారు వస్తున్నటువంటి సన్నివేశాన్ని. నమస్తే సార్. ఇక్కడే మనం ఎమ్మెల్సీ గారు వీళ్ళందరూ రావడం చూసాం మనం ఇప్పుడు. చూడండి, సూర్యాస్తమయం అయినా కూడా ఎంత వెహికల్స్ వస్తూనే ఉంది. చూస్తున్నారు మీరు లైవ్లో. హెలి కెమెరాలతో షూట్ చేస్తున్నారు.
అంతా పోయిండారు కలెక్టర్ అంతా.
అంతా నా వచ్చినప్పుడు కలెక్టర్ నాయకులు అంతా వాళ్ళదే కదా అప్ప ఫస్ట్.
ఇంకేమ్మా కదులుతామా? ఉండప్పా, ఎమ్మకి ఆస్తి తీరలేదు.
మీరు ఇప్పుడు క్యానల్లో చూస్తున్నారు ఏ విధంగా వస్తుందో వాటరు. సో మీరందరూ తృప్తి చెందింటారు అని భావిస్తున్నాను. సో దీంతో ఈ యొక్క లైవ్ వీడియోని నేను స్టాప్ చేస్తున్నాను. మీకు ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎంతోమంది ఈ యొక్క ఆనందకరమైనటువంటి సిచ్యువేషన్ చూడాలని ఆతృతతో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసుకోవాలని మహోన్నతమైనటువంటి చరిత్ర సృష్టించబడినటువంటి ఒక కృష్ణమ్మ జలాలు తరలింపులు జరిగినటువంటి అమ్మ అనుగ్రహించి Kuppam ప్రజలను రక్షించడానికి వచ్చినటువంటి ఈ యొక్క వీడియోలను చూడాలనుకునే వాళ్ళకి షేర్ చేయండి దయచేసి. ధన్యవాదాలు.